ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. 2025 oct 20వ తారీఖున సాయంత్రం 4:30 నుంచి దీపావళి మహోత్సవ కారణంగా ప్రతిసారి కూడా మనం అమావాస్యకి యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క హోమముతో పాటుగా ఈసారి ఈ యొక్క దీపావళి సందర్భంగా మనం ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూలమంత్ర హోమం కూడా మనం నిర్వహించుకుంటున్నాం అన్నమాట. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క సువర్ణమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ యొక్క ప్రక్రియలు, ఈ యొక్క మూలమంత్ర హోమాలు చేయించుకోవాలి అని అంటే దాదాపుగా ఒక 70,000 వరకు అయినా అధమంగా ఖర్చు అవుతుంది. ఆ యొక్క పూజా సామాగ్రిలకి అలాగే దక్షిణకి అన్నిటికీ కూడా కలగలుపుకొని. అయితే ఈ యొక్క సువర్ణమైనటువంటి అవకాశము ప్రతి ఒక్కరికి కూడా ఒక 1500 రూపాయలకి మీరు ఈ యొక్క హోమం అనేటువంటిది నిర్వహించుకోవచ్చు, పాల్గొనవచ్చు, అమ్మవారి యొక్క కరుణా కటాక్ష ఆశీస్సులన్నీ కూడా పొందవచ్చు. అయితే కుటుంబ సమస్యలకి, కలహాలకి, ఇంటిలో సమస్యలకి, ఆర్థికపరమైన సమస్యలకి, జీవితంలో ఉన్నతమైన స్థితికి, స్థాయికి చేరుకోలేకపోతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, ఇలాగ నరఘోష, నరపీడ, శత్రుఘోషలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఈ యొక్క సమస్యలన్నీ కూడా తొలగింపబడేటువంటి రాజశ్యామల అమ్మవారి యొక్క హోమంతో పాటుగా ధనానికి సంబంధించినటువంటి అప్పుల సమస్యలు, ఇలాగ రావాలనుకున్నటువంటి డబ్బులు రాకపోవటము, ధనం అనేటువంటిది నిలవకపోవటము, ఇవన్నిటికీ కూడా సమస్యలు నివారణ అవ్వటం కోసం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ ప్రక్రియ అలాగే మూలమంత్ర హోమం కూడా ఈ యొక్క దీపావళి సందర్భంగా ఈ యొక్క అమావాస్య నాడు మనం నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఇందులో పాల్గొనవచ్చు. లైవ్ లో మీరు ఈ యొక్క హోమం అంతా కూడా చూడొచ్చు. మన యొక్క ఛానల్ Gnana akshayamలో ఈ యొక్క హోమం అంతా కూడా లైవ్ జరుగుతుంది. మీ యొక్క గోత్రము, పేరు అనేటువంటిది మేము తీసుకుని నమోదు చేసుకుంటాం. మీ యొక్క గోత్రము, పేరు చదివినట్టుగా మీరు ఈ యొక్క లైవ్ లోనే మీరు వినవచ్చు. ఆ యొక్క సంకల్పం అంతా కూడా చెప్పబడి ఉంటుంది. ప్రత్యేకంగా మీ చేత చేయిస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా సంకల్పం అన్నీ కూడా లైవ్ లో చెప్పడం అనేటువంటి జరుగుతుంది. మీరు ఫాలో అవ్వచ్చు లైవ్ అనేటువంటిది చూసుకుంటూ చక్కగా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా మేము త్రూ ఆన్లైన్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో ఆ విధంగా లైవ్ లోనే ఈ యొక్క హోమం అంతా కూడా జరిపించబడుతుంది అనమాట. దాని తర్వాత మీకు మీ యొక్క హోమం భస్మము, అమ్మవారికి అర్చన చేయబడినటువంటి కుంకుమ, అమ్మవారి యొక్క రక్ష మీకు ప్రత్యేకంగా పంపించబడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమము చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఇటుక అనేటువంటిది పేర్చినట్టే కాబట్టి ఆ యొక్క అమ్మవారికి తెలుసు కాబట్టి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష ఆశీస్సులు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.
యొక్క హోమం చేయించుకోవటం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా మనం ఆకర్షణ శక్తిని పెంచుకోగలిగేటువంటి శక్తి ఏర్పడుతుంది. ఈ యొక్క అమావాస్య రాత్రి మన యొక్క బాధలు, దోషాలు, బంధాల నుంచి విముక్తి పొందడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం. పాల్గొనాలనుకుంటే వెంటనే మా యొక్క వాట్సాప్ నంబర్కి మీరు సంప్రదించండి.